తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష గణాధిప.
ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు తీసుకొని స్వామి వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే అమాయాం శుభవాసరే బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణస్య మూర్ఖులగోత్రోద్భవస్య వరుణ్ కుమార్ రాజా నామధేయస్య లక్ష్మీ కిరణ్మయ నామధేయస్య కుమార్త్యామణిజోర్మ్యా నామధేయస్య మహదేవ నామధేయస్య విజయదుర్గా గోల్డ్ ప్యాలెస్య వ్యాపారసంస్థాయం సహ కుటుంబానాం నాగల గోత్రోద్భవస్య సహ కుటుంబానాం గుణేశల గోత్రోద్భవస్య శ్రీనివాసుల నామధేయస్య ధర్మోత్యా రాధా నామధేయవత్యాః కుమార్త్యా సుష్మితస్య గోత్రోద్భవస్య పర్ణిపల్ల గోత్రోద్భవస్య పినాకపాణి నామధేయస్య ధర్మవత్యాః సాయి భవానీ నామధేయస్య కుమార్త్య రాణి నామధేయస్య అసజవార్ష గోత్ర అందరూ చెప్పు.
అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే కృష్ణపక్షే అమాయాం శుభవాసరే బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ
చంద్రశేఖరనామధేయస్య హరినామధేయస్య గోత్రోద్భవస్య సత్యనారాయణ నామధేయస్య రుద్యా కల్పనానామధేయస్య అస్య సహ కుటుంబానాం అందరూ చెప్పండి. స్థిరలక్ష్మి అష్టలక్ష్మి నిత్య వైభవ ప్రాప్తి ద్వారా శ్రీ విజయదుర్గా సమేత మృత్యుంజయ స్వామి దేవత కళ్యాణ మహోత్సవం కరిష్యమానః ఆదౌ మమ నిర్విఘ్న పరిసమ అవాప్యర్థం గణపతి పూజాంచ కరిష్యే.
స్థిరలక్ష్మి అష్టలక్ష్మి నిత్య వైభవ ప్రాప్తి ద్వారా శ్రీ విజయదుర్గా సమేత మృత్యుంజయ స్వామి దేవత కళ్యాణ మహోత్సవం కరిష్యమానః ఆదౌ మమ నిర్విఘ్న పరిసమ అవాప్త్యర్థం గణపతి పూజాంచ కరిష్యే. విశేష తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు శరణ వేడుతున్నాం. చాలా విశేషమైన సంకల్పమైంది అది.
పుష్పాలు తీసుకొని ఎడం చేతులు పెట్టుకొని ఒక్కొక్క పుష్పంతో దంపత్యమేతంగా ఇద్దరు కలిసి ఒక్కొక్క పువ్వు కూడా స్వామివారి దగ్గర పెడుతూ అందరూ కూడా గం గణపతయే నమః అంటూ ఉండాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ.
గం గణపతయే నమః. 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 దీని తర్వాత
ధూపం. అందరూ నెమ్మదిగా తిప్పండి స్వామివారికి. వనస్పత్యుర్భవే దివ్యే నానాగంధే దీపం దర్శయామి. స్వామివారిని చూసి నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూప దీపానంతరం ఒక నీళ్ళ చుక్క స్వామివారి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. ధూప దీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఆ కడ్డీలు బియ్యంలో గుచ్చేసేయండి.
పార్వతీదేవి తయారు చేసినటువంటి అమ్మ చేతి పసుపు బొమ్మ ఆగమాల నిలయమమ్మ. సప్తకోటి మహామంత్రముల యొక్క సారమే గణపతి. తం గణపతిం యో విస్మరతి లోకే, ఎవరు గణపతిని విస్మరిస్తారో వారు ఆపదల పాలవుతారని. తం గణపతిం యో విస్మరతి లోకే. త్రిపురాసుర సంహారార్థమై బయలుదేరారు పరమశివులు. గణపతి పూజ చేయకుండా బయలుదేరేసరికి మనకు శివపురాణం చెప్తుంది, త్రయంబకాయ త్రిపురాంతకాయ. అది గణపతి దేవుని యొక్క ఆరాధన. సమస్తమైనటువంటి విఘ్నములను విఘ్నవల్లికా చేదికి, విఘ్నములు ఆటంకములు అనేటువంటి తీగకు ఆయన చేత సంహరించేటువంటి ఆయన.
నమః పానాయ నమః జ్ఞానాయ నమః ఉదానాయ నమః సమానాయ నమః. మళ్ళీ నీళ్ళు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధాన సత్రాభూషణ హస్తోపాద ధూమకేతు కరానః వక్రతుండ శూర్పకర్ణో గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
ధూమకేతు గజానన వక్రతుండ శూర్పకర్ణో సర్వదా.
పాదములే వేదోక్త సువర్ణ దివ్య మంత్ర విశ్వ ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ప్రదక్షిణ చేస్తున్నట్టుగా నమస్కారం చేసుకోండి. యాని కార్య పాపాని జన్మాంతర కృతాని చ
ప్రదక్షిణ పదే పదే
పాపోహం పాపకర్మహం పాపాత్మా పాపశుత్మః
పాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల.
యదాశ్రమం.
గణపతి ఓం గణపతి ఓం గజముఖ వరద గణపతి ఓం గం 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 ఆనందరూపిణి పాలయ మాం ఆనందరూపిణి పాలయ మాం అమ్మా ఆనందరూపిణి పాలయ మాం అమ్మా ఆనందరూపిణి పాలయ మాం. बोलो श्री माता महाराज्ञी की, बोलो शंकर भगवान की।
దుర్గే జై జై. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృతావతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ. ఎవరైతే దుర్గమ్మ తల్లిని ప్రార్థన చేస్తారో ఆమె విజయ దుర్గమ్మ మనకు అనుగ్రహిస్తుంది. నీవు అర్జున కృత దుర్గాదేవి స్తోత్రం చాలా విశేషం. ఆయన స్తోత్రం చేశారు. భూతాని దుర్గా భువనాని దుర్గా స్త్రియో నరశ్చాపి పశుశ్చ దుర్గా యద్య
సహమానముగ్రమగ్నిగో హృదయమపరమాత్ సతస్థాత్.
శోభాని శోభాని కలశాకి మరుగో మరుగో జలజ నివాసిని యత చల్లదనమే మరుగో జలజ నివాసిని యత చల్లదనమే.
మృంగెడువాడు విభుండని మృంగిడిది గరళమనియు మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ సర్వమంగళ మాంగళ్యే అంటారు.
ధ్రువా పృథివీ అయం హర హర మహాదేవ. అయ్యా మేళం గట్టిగా, మేళం గట్టిగా.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
పార్వతీపతయే హర హర మహాదేవ.